Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానం వింతైన అప్పగింత. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను. 69వ కీర్తన 4వ వచనము. తాను తీసుకొనని దానిని తిరిగి ఇచ్చివేయుటయే నిజమైన క్రైస్తవుని ఆత్మయై ఉన్నది. ఇది వినుటకు వింతగా తోచుచున్నది గదా? ఇదేమిటి? సాతాను మన యొక్క ఆరోగ్యము, ఆనందము, ప్రేమ, సమాధానము మొదలైనవన్నీ మన యొద్ద నుండి తీసుకొనెను. యేసు ప్రభువైతే వాటినన్నిటినీ తిరిగి మనకు ఇచ్చియున్నాడు. మనకు అప్పగింపబడిన సేవ ఇదే. ఒకవేళ ఎవరైనా నిన్ను ద్వేషించినచో, అపవాది ఆ వ్యక్తి యొద్ద నుండి ప్రేమను తీసుకొనుటయే దానికి కారణము. నిశ్చయముగా ఆ వ్యక్తి చాలా దౌర్భాగ్యుడుగా ఉండును. అప్పుడు నీవేమి చేయవలెను? నీవు నిజముగా ఒక దేవుని బిడ్డవైన ఎడల అతనిని మిక్కిలి విశేషమైన రీతిలో ప్రేమించుట ద్వారా అతడు కోల్పోయిన ప్రేమను అతడు తిరిగి పొందునట్లు నీవు చేయుదువు. నీవు అతనిని ప్రేమించక ఎటువంటి మేలు చేయకుండా ఉన్నట్లయితే, ఎంతో గొప్పదియు ఎంతో ప్రాముఖ్యమైనదియునైన దైవిక గుణమగు ప్రేమను సాతాను నీ యొద్ద నుండి దోచుకుని ఉన్నాడని అర్థము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. లక్షలాది ప్రజల నుండి సాతాను ప్రేమను తీసివేసి ఉన్నాడు. వారు నిజమైన ప్రేమ దొరకక పస్తులుంటున్నారు. వారిలో నుండి సాతాను తీసివేసినదియు లోకము ఇవ్వలేనిదియునైన దైవిక ప్రేమను, క్షమించు ప్రేమను మనము వారికి మరలా ఇచ్చెదము గాక. ఇంకను కుటుంబములో నుండి, ప్రజలలో నుండి, గృహములలో నుండి సమాధానమును తొలగించుటకు సాతాను తీవ్రముగా క్రియ చేయు ప్రయత్నములో ఉన్నాడు. కాబట్టి మనము ఇక మీదట ఎచ్చటికి వెళ్ళినను అచ్చట సమాధానమును తిరిగి అనుగ్రహించు వారముగా ఉండెదమా? యేసు ప్రభువు తన శిలువ మరణము ద్వారా సమాధానమును కలుగజేసెను. మనము మన స్వంత కోరికలు, స్వలాభాపేక్ష మొదలగు వాటిని త్యాగము చేయుట ద్వారా సమాధానపరచువారమై ఉండవలనని ఆయన కోరుచున్నారు. మనలో ఎంతమంది యేసు ప్రభువుతో కలిసి నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను అని చెప్పగలరు? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.